Hello friends, welcome back to vandanavivaansh vlog. ఈ వీడియో మొత్తం కూడా నేనైతే మా ఫ్యామిలీని అయితే చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్గా మా బావ అండ్ అక్క కూతురు అయితే శారీ సెరమనీ చేస్తున్నారనమాట. సో ముందు రోజు హల్దీ ఉంటుంది కదా, అవన్నీ అయితే నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా మా బావకి అక్కకి ఉన్న వాటిలో వాళ్ళు మాత్రం అద్భుతంగా అయితే చేశారనమాట. దేంట్లో కూడా తక్కువ చేయకుండా మేము ఏది చెప్పినా సరే హల్దీ చేద్దాము, అది చేద్దాము, ఇది చేద్దాం అంటే అన్నీ చేశారు. అండ్ అలాగే పాప కూడా చాలా కోఆపరేట్ చేసింది. సో ముందుగా మేమైతే జస్ట్ పైన టెర్రస్ పైన ఇంట్లోనే కాబట్టి సో సింపుల్గా మాకు ఫొటోస్కి వాటికి ఏది కూడా పిల్లలు గిల్ట్ ఉండకూడదు అని నేను వివాన్ష్ అయితే అనుకున్నాం అనమాట. ఎందుకంటే లైఫ్లో శారీ సెరమనీ అయినా లేకపోతే వెడ్డింగ్ అయినా సీమంతం అయినా ఒకేసారి చేసుకుని మళ్ళీ ఈ ఏజ్ రమ్మన్నా కూడా రాదనమాట. సో వేరే వాళ్ళని చూస్తుంటారు కదా, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో వాళ్ళ అలా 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 చూస్తుంటారు కదా. సో తర్వాత ఫీల్ అవుతారనమాట, వా ఫ్రెండ్ అయితే ఇలా చేసుకుంది నేను చేసుకోలేదు అన్న ఫీలింగ్ ఉండొద్దు. మనకున్న దాంట్లో మనకు అయిన దాంట్లో ఏదో ఒకటి సింపుల్గా అయినా సరే వాళ్ళకి చెప్పి అర్థం చేస్తే మంచిగా వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. సో మాకైతే ఉన్న వాటిలో మా అక్క బావ అయితే ఇద్దరు కూడా వాళ్ళకి ఎంతవరకు అయితే అంతవరకు బాగానే ఖర్చు పెట్టి మరీ అయితే చేశారనమాట. సో ఇంకా ఈ డెకోర్ అయితే కనుక నేను వివాన్ష్ ఇంకా పిల్లలు అందరం కలిసి అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాము. జస్ట్ మేము ఆ బ్యాక్ డ్రాప్ ఫ్రేమ్ రెంట్కి తీసుకున్నాం అనమాట. అండ్ ఈ బ్యాక్ డ్రాప్ వచ్చేసి మనకి 400 రూపీస్లో దొరుకుతుంది కదా అది. అండ్ ఒక 10 kgs బంతి పువ్వులు ఉంటాయి కదా, సో అవి తీసుకుని ఇలా సింపుల్గా అయితే వేసామన్నమాట. వేసేసి ఇంకా జస్ట్ వైట్ ఇంకా ఎల్లో ఆ విధంగా అయితే చేసాము. ఈ అమ్మాయిది అనమాట. సో ఫంక్షన్ వచ్చేసి ఇంకా జస్ట్ అట్లా ఫొటోస్ కోసము అలా కొంచెం సేపు ఎంజాయ్ అయితే చేసామన్నమాట. మెయిన్ ఈవెంట్ వచ్చేసి రేపైతే ఉంది. ఇంకా అక్క వీళ్ళందరూ కూడా మేమైతే బాగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాం అనమాట. పిల్లలు కానీ మొత్తం కూడా ఆడపిల్లల బ్యాచ్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం హంగామా ఎక్కువనే ఉంటుంది. అదే అబ్బాయిల బ్యాచ్ ఉందనుకోండి అంత ఎక్కువగా ఉండదు. మెయిన్గా అమ్మాయిలు అంటే మహాలక్ష్ములు కదా, సో అలాంటప్పుడు అమ్మాయిలు ఎక్కడుంటే అక్కడ దద్దరిల్లిపోవాల్సిందే కదా. మా పిల్లలైతే ప్రతి దాంట్లోని కూడా ఫస్ట్ ఉంటారనమాట. ఇంకా వాళ్ళ గురించి చెప్పాల్సిన పనే లేదు. సో ఇంకా నేనైతే ఈ మెహందీ అయితే పెట్టాను. యాక్చువల్గా వీళ్ళందరికీ కూడా మెహందీ పెట్టేటప్పుడు వీడియో తీయాల్సింది, బట్ నేను హడావిడిగా ఉండే నెక్స్ట్ ఈవెంట్ ఉండింది అనమాట మాకు. ఇంకా సర్లే హడావిడిగా పెట్టేసి వెళ్ళిపోయాం. బట్ మెహందీ మాత్రం ఇంతమంది కూడా నేను ఒక్కదాన్నే కవర్ చేశాను. ఇంకా నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. నేను నా పెళ్ళయ్యాక ఈ పాపదే అవుతుందన్నమాట. సో ఇంకా ఇంకో పాప ఉంది, పెద్ద పాప, తనదైతే అయిపోయింది. బట్ నేను తనకి కానీ తినకి కానీ వేరియేషన్ ఎలాంటి వేరియేషన్ చూపించదలుచుకోలేదు. తనకైనా సరే తినకైనా సరే ఈక్వల్గా చూడాలనుకుంటున్నాను. అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా పిల్లలంతా ఒక్కటే కాబట్టి నేను అలాగే చూస్తాను కూడా. సో నేను మా అక్క వాళ్ళు వీళ్ళందరితో కూడా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. మెహందీ మాత్రం ఎంత బాగా కలర్ వచ్చిందో. సో ఇంకా డ్రెస్ మార్చుకున్నాక మళ్ళీ కొన్ని ఫొటోస్ వీడియోస్ అవన్నీ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. నేను నా ఇద్దరు కూతుర్లు, నా కోడళ్ళు, మేము మాత్రం హ్యాపీగా ఉండాలి. మా అక్కలు, మా వదినలు వీళ్ళందరూ కూడా అందరూ కూడా చాలా బాగా చూసుకుంటారు నన్ను. అండ్ యాజ్ వెల్ మేము ఎక్కువగా కాల్స్లో కానీ ఇలా దగ్గరగా ఉండకపోయినా సరే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ లేకపోతే ఎలాంటిది ఏదైనా ఉన్నా కూడా మేము కాల్స్లో వెంటనే మేము రెస్పాండ్ అయిపోతాం అనమాట. ముఖ్యంగా మనం ఎంత దూరం ఉన్నది అనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత కనెక్టింగ్గా ఉన్నది అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా. సో అదైతే మా దగ్గర ఉంది, అది చాలా అనిపిస్తుంది. చూపించుకోవడానికి పైకి మేమందరం కూడా కలిసే ఉంటాము అని చెప్పుకోవడం కన్నా ఎంత దూరం ఉన్నా సరే మనం టైంకి రెస్పాండ్ అయ్యామా లేదా, లేకపోతే వాళ్ళ ప్రాబ్లమ్స్ని తెలుసుకున్నామా లేదా అనేదే ఇంపార్టెంట్ అన్నది నా ఫీలింగ్ అనమాట. సో మేమైతే అలాగే ఉంటాము. అండ్ నాకు యూట్యూబ్ నుండి అయితే మంచి రెస్పాన్స్ వస్తుంది, అది జస్ట్ మీ వల్లనే. నాకు ఈ మధ్య అయితే చాలా వాచ్ అవర్ అయితే పెరిగిపోయింది అనమాట. Just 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 viewers మీ వల్లనే. Thank you so much for your support. So like చేయండి.